ఈ మధ్యకాలంలో పొగాకు సాగు విస్తీర్ణం అనేటువంటిది పెరుగుతుంది. వాటిని పెంచేందుకు రైతులు చాలా ఆసక్తి చూపించడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఎందుకోసం ఈ పెంపకం పట్ల ఆసక్తి కనబరుస్తున్నారు అనేటువంటి వివరాలు తెలుసుకుందాం. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మహబూబ్ నగర్ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు చిక్కొండ యాకయ్య గారు ఈసారి 2 ఎకరాల్లో ఈ పొగాకు సాగు చేపట్టడం అనేటువంటి జరిగింది. అన్న నమస్తే అన్న.
నమస్తే.
మీ ఊర్లో చాలామంది అయితే ఈ పొగాకు సాగు చేపడుతున్నారు, చాలా ఎకరాల్లో చూసాం. ఎందుకోసం ఇక్కడ దీన్ని ఎంచుకున్నారు?
ఇది పొగాకు జర మంచిగా దిగుబడి వస్తుంది, పండుతుంది, రేటు ఉంటుందని వేస్తాం.
ఎంత దిగుబడులు ఎంత వస్తాయి అన్నారు, పెట్టుబడులు ఎంత అయినాయి?
దిగుబడి మంచిగానే వస్తాయి, లక్ష లక్ష 2 లక్షల దాకా వస్తుంది ఎకరాని అని చెప్పారు. పెట్టుబడి కూడా మంచిగానే మందు బత్తలు మరి వేస్తాను, బాగానే అవుతుంది పెట్టుబడి.
అంటే మీకు ఇంతకుముందు ఈ సాగు అనేటువంటిది ఎట్లుంటుందో తెలియదు కదా, దీనికి ఏం రోగాలు వస్తాయి, ఎలా వేయాలనేటువంటిది ఎట్లా తెలుసుకున్నారు?
ఇక వాళ్ళు ఇదివరకు పెట్టిన వాళ్ళను మేము తెలుసుకున్నాం. డిఏపి వేయాలి అడుక్కు, మధ్యలో పొటాషు, అమోనియా, కోరమండలం ఇట్లా వేస్తే వేసుకుంటా పోతుంటే పెరుగుతుంది మంచిగా, అదే దిగుబడి వస్తుంది అని చెప్పారు.
మొక్కలు ఎక్కడ తెచ్చిర్రు?
మొక్కలు అక్కపల్లిగూడెం కాడ తెచ్చినాం.
అక్కపల్లిగూడ నుంచి తెచ్చిర్రు. ఎంత అంటే ఎన్ని మొక్కలు పట్టినాయి, ఎంత ఖర్చు అయింది
ఒక కట్టకు 2500 తీసుకున్నారు.
ఒక కట్టకు?
ఇక మాకు ఆటోకి ఛార్జ్ లేకుండానే మేమే ఆటోలో వేసుకొని వచ్చినాం.
మీరే అక్కడికి వెళ్ళి తీసుకొని రావాలి.
నైట్ నైటే అమ్ముతారు వాళ్ళు కట్టలు, అమ్మితే పట్టుకొని వచ్చినాం. ఒక కట్టకు 8 కట్టలు పట్టినాయి.
ఒక్క దాంట్లో 8 కట్టలు పట్టినాయి 2 ఎకరాల్లో.
మొత్తం 2 ఎకరాల.
ఎన్ని వేలు?
16,000 అయినాయి.
16,000 పెట్టి తెచ్చిర్రు, మొక్కలు తెచ్చి పెట్టిర్రు. పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు ఇప్పుడు ఆకు తెంపే దశకు వచ్చేవరకు ఎన్ని రోజుల టైం అయింది?
2-3 నెలలు పడతాయి, 3 నెలలు పట్టింది.
3 నెలలు పట్టింది. అంటే ఒక్క ఎకరంలో దిగుబడి ఎంత వస్తుందట మీ అంటే ఇంతకుముందు చేసిన వాళ్ళు కానీ?
చేసిన వాళ్ళు కానీ అంటే 10 అంకొస్తా అన్నారు, 8 వచ్చినా నయమే అని మేము అనుకున్నాం. కానీ ఇక చెప్పలేము ఎంత వస్తుందో. నేనైతే ఇదే ఫస్ట్ పెట్టినా.
ఇదే ఫస్ట్ పెట్టిన. అదే చాలామంది కూడా ఇదే ఫస్ట్ పెడతారు. అంటే కింటాకి ఎంత ధర ఉన్నదట ఇప్పుడు?
16,500, 16,000, 15,000 అట్లా అమ్ముతాను.
అంటే ఒక 10 క్వింటాలు వస్తుందంటే 1,60,000 వరకు ఎకరంలో వచ్చేటువంటి ఆదాయం.
అది మనం 10 క్వింటాలు వెళ్ళి చొప్పున వెళ్తే
10 క్వింటాలే, 8 క్వింటాలు వెళ్ళినా వస్తాయి కాబట్టి.
వస్తాయి కాబట్టి.
అంటే 2 ఎకరాలలో అంటే ఇంతకుముందు ఎందుకోసం మరి ఈ పంటను ఎంచుకున్నారు? అంటే ఉద్దేశం ఇప్పుడు మీరు ఇక్కడ చుట్టుపక్కల ఫామ్ ఆయిల్ గిన ఉంది, ఫామ్ ఆయిల్లో ఈ పంటను ఎందుకు ఎంపిక చేసుకున్నారు?
అదే మొక్కజొన్న ఇట్లా వేస్తే వాటి గ్యాప్ ఉండక అది కాగిపోతే అలా మళ్ళీ కాలబెట్టడానికి ఆ సొప్పను అంత తీసి బయట దీని ఆకులు ఆకులు తీసుకుంటాం కాబట్టి ఒక కట్టెలు ఏమో మిగిలిపోతాయి, కట్టెలు తీసేసుకోవచ్చు అని
ఈ ఆకులున్న పంట అయితే దీన్ని కాలబెట్టేది ఎలాంటిది ఉంటుంది కాబట్టి సమస్య ఏం లేదు. అంటే తొలగించడానికి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి దీన్ని చేసుకున్నారు.
ఇది వేసినాం. లేకపోతే అది మొక్కజొన్న వేసేది ఉండే.
అంటే ఇప్పుడు ఈ పంటను బట్టి చూస్తే మీకు ఎంత దిగుబడి వస్తుంది అనిపిస్తుంది?
వస్తాయని 2 లక్షలు వస్తాయి అనుకుంటాను.
మొత్తం మీద 2 లక్షలు.
నాకు తెలియదు కాబట్టి ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం కాబట్టి అంచనా వేసుకున్నాను నేనైతే.
అందాజ అంచనా వేసుకుంటారు. మెయిన్గా ఇక్కడ ఆసక్తి చూపించేందుకు కారణం ఏంటి? చాలా మంది కూడా రైతులు వేరే మీతో పాటు ఇంకా చుట్టుపక్కల కూడా ఈ ప్రాంతంలోనే ఎక్కడ లేదు ఈ చుట్టుపక్కల.
అదే ఈ దుబ్బ ఏరియా, ఇది చలి దుబ్బలో మనకి బాగా వస్తుంది, ఆకు మంచిగా ఉంటుంది అని దిగుబడి వస్తుంది అంటే దీనికి మొగ్గు చూపిన.
ఎట్లా మరి మార్కెట్ ఎక్కడ అమ్ముతారు? ఇచ్చిన వాళ్ళే వాళ్ళే
ఇచ్చిన వాళ్ళు అటే అమ్ముతారట.
వాళ్ళే తీసుకుంటారట. అంటే మీకు పూర్తిగా దాని గురించి తెలియకుండా కూడా.
అక్కడ నాకు తెలియదు, ఇదే ఫస్ట్. తెలియకుండా వాళ్ళతోని నేను ఫాలో అయినా అంతే.
మరి ఏ విధంగా నమ్మినవు? మరి పంట వేస్తే వాళ్ళే కొంటారు, ఖచ్చితంగా ఇంత ధర వస్తుంది, ఇన్ని పైసలకు అమ్ముడుపోతాని ఎట్లా నమ్మినవు మరి నువ్వు?
వాళ్ళు ఇక మా ఊళ్ళో ఆయన ఉన్నాడు కాబట్టి దగ్గరైనా పెట్టరా ఏం కాదు నేను పెడతానంటే ఆయన 4 ఎకరాలు పెట్టిండు. ఇక మనం పెడతాను పోతే వస్తే పోతే పోతే అన్నట్టు పెట్టిన అంతే.
వస్తే వస్తాయి, పోతే పోతే అంత ఇలా
<laughs> మరి ఏం చేయను అని ఇక ఏది వేసినా ఇక మొక్కజొన్న వేస్తే అది వీజు కాదు ఇక అలా అని ఇది వేసిన.
అంటే ఈ పంట కాకుండా మరి మిగతా వేరే పంట కూడా వేసుకోవచ్చు కదా ఇప్పుడు ఖాళీ ప్లేస్లలో ఏమైనా కూరగాయలు కానీ ఇలాంటి.
ఈ పల్లీలు అవి కూరగాయలు పెట్టవచ్చు కానీ కూరగాయలు పెడితే ఇక టమాటా పెడితే టమాటాకి ఇప్పుడు 10 రూపాయలకు అవి ఎవరు దిక్కుతూనే లేరు, కొంటూనే లేరు.
టమాటా లేదు. అంటే దీనికి ఈ పంటకు లాభంతో పాటు రిస్క్ కూడా. ఇప్పుడు ఆకులు ఏరడం, వీటిని కూలీలకు ఇబ్బంది కానీ, ఇంకా వీటిని కట్టలు కట్టడం, వాటిని ఆరబెట్టడం ఇలాంటివి చాలా ఉంటాయి కదా.
రిస్కే ఉన్నది. కట్టెలు కట్టి ఉన్నది, బాగా రిస్కే ఉన్నది. దీనికి మనం ఈజీ అంటాను కానీ బాగానే రిస్క్ ఉన్నది. పొద్దున్నే తెంపుకోపోవాలన్నట, ఎండ వెళ్తే పలుకుతుందట ఆకు. పొద్దున్నే లేవగానే తెంపుకోపోవాలి, మళ్ళీ ఆడ ఎక్కువ దాకా కూర్చోాలి, మళ్ళీ కట్టెలు ఆడ దొడ్డి ఉండాలి, వాటికి ఆరగట్టాలి. పెద్ద పనే ఉన్నది, పని లేదు అన్నట్లేదు.
పని బాగానే ఉంటుంది కానీ పైసలు కూడా బాగానే వస్తాయని ఆలోచన.
పని ఆలోచన, పైసలు కూడా దీని తగ్గట్టు పైసలు కూడా మంచిగానే ఉంటాయి అంటే మొగ్గు చూపిన దీనికి.
2 ఎకరాల మొత్తం మీద 2 లక్షలే వస్తాయి అనుకుంటాను. అంటే ఆదాయం, ఖర్చులు పోను.
ఇక ఖర్చులు పోని అనుకుంటాను కానీ అది వచ్చినాడు ఇక నాకు ఉన్నదిరా సంతోషం, లాభం ఉన్నదిరా అని వచ్చేసరికి పెడతా.
వచ్చిన్నాడు. మెయిన్గా ఆసక్తి చూపిన ఉద్దేశం మాత్రం మీ ఊళ్ళో వ్యక్తి పెట్టడం అనేటువంటిది.
మా ఊళ్ళో వాళ్ళు పెట్టిర్రు, వ్యక్తి పెట్టిండు కాబట్టి నేను పెట్టవలసి వచ్చింది, మొగ్గు చూపాల్సి వచ్చింది. లేకపోతే పెట్టకపోదును నేను.
మీ ఊరు వ్యక్తిని చూసి నువ్వు ఆసక్తి.
పెట్టిర్రు మా ఊళ్ళో 30 ఎకరాల దాకా పెట్టిర్రు, వాళ్ళు పెట్టిర్రు కాబట్టి నేను పెట్టినా.
మరి దీన్ని దేనికి వాడతారని చెప్పారు మీకు ఇది ఇచ్చేటప్పుడు?
దేనికి వాడతా నేను అన్నీ అడగలే, పాత వాళ్ళకి అన్నీ తెలుసు. ఇక అది దేనికి పోతుందో అది ఏం కాదు మనకు తెలియదు.
నీకేం తెలియదు కానీ పక్కోళ్ళని చూసి నువ్వు కూడా ఒకళ్ళని చూసి ఒకళ్ళు విస్తీర్ణం పెంచేసిర్రు.
ఏం తెలియదు. పక్క వాళ్ళని చూసి, పక్క వాళ్ళని చూసే పెట్టినాం, మంచిగానే ఉంటుంది పెట్టరా లాభం ఉంటుంది అంటే ఇక చుట్టూ పక్కల సాగాళ్ళు గన్పూర్ సైడ్ అటు సైడ్ పెడతారట. ఇక వాళ్ళు పెట్టిర్రు ఏం కాదంటేనే మేము దీన్ని పెట్టినాం.
ఒకవేళ ఈ ఆకులు కానీ రంధ్రాలు పడడం కానీ ఇంకేమైనా ఇబ్బందులు వచ్చినటువంటి సమయంలో అక్కడ కొనేటువంటి పరిస్థితి ఏర్పడితే మీరు నష్టపోయేటువంటిది ఉన్నది కదా, ఆ భయం అనేటువంటిది లేకుండా ఎలా పెడతారు మీరు?
ఉన్నది. అదే ఇది ఆకులు తింటంటే రంధ్రాలు పడతాయి కదా, మందు కొట్టాలన్నారు. కొడతాను అది మందు 2 సార్లు పురుగు మందు కొట్టాలన్నారు, కొడతాను. మంచిగా అది నీడకి ఆరాలన్నట, ఎండలో కట్టొద్దట, ఎండకు ఆరొద్దట, మనసు పడొద్దట. నీడకు కట్టి ఆరబెట్టి తిత్తాను దాన్ని.
ఓకే, ఇన్ని జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా పెంచుతారు. ఓకే, ఒకవేళ ఏమన్నా మిస్టేక్ అయ్యి వాళ్ళు కొనకపోతే ఏం చేస్తారు?
వాళ్ళు కొనకపోతే ఇక మరి మా అదృష్టం అది. ఇక వాళ్ళు
ఈ అదృష్టం అని వదిలేస్తారు. నమ్మకం మీద పెట్టిర్రు, కొంటే కొన్నారు, లేకపోతే వాళ్ళ అదృష్టం, మీ అదృష్టం వాళ్ళ దురదృష్టం.
నమ్మకం మీద పెట్టినాం అంతే. ఇది ఇక ఇక వాళ్ళు పెట్టినా నమ్మినాం కానీ ఒకళ్ళు చెప్తే ఇక వాళ్ళు కొనమంటే మేమేం చేస్తాం రైతులం. అది ఏం అంతా మా మీదనే పడ్డట్టే ఇక అది.
ఓకే అండి, ఇది పరిస్థితి. ఒకరిని చూసి ఒకరిగా ఈ పంట సాగు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఒకవేళ మంచి దిగుబడులు వచ్చి లాభాలు వస్తే అదృష్టంగా భావిస్తాం, లేదంటే చేసేది కూడా ఏం లేదని ఈ పొగాకు రైతులు చెబుతున్నారు.